DTV news కి స్వాగతం. హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో సిఎస్ఐ కాలనీలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి.
ఒక్క పౌరుడి మీద బాధ్యత ఉంది. మన దేశ పరిరక్షించుకోవాలి, సార్వభౌమత్వాన్ని మనం కాపాడుకోవాలి. అదేవిధంగా మనము మన దేశం యొక్క సమగ్రతను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనది ఉంది. ఎంతైతే సమగ్రత రక్షణ కాపాడుకునే బాధ్యత ఉందో, ఈ రాజ్యాంగాన్ని కూడా కాపాడుకునే బాధ్యత మన ప్రతి ఒక్కరి మీద ఉన్నదనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. రేపు వ్యక్తులు ఉండొచ్చు, పోవచ్చు, కానీ వ్యవస్థలు అనేది మనకు ముఖ్యం. ఆ వ్యవస్థ పరిరక్షణ అనేది కూడా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తూ, మరొక్కసారి ఇంత ఒక మంచి బృహత్తర కార్యక్రమంలో నాకు పాల్గొనే అవకాశం కల్పించినందుకు వారందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నా. తప్పకుండా కూడా ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉండి నా వంతుగా కూడా నేను కృషి చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరి సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలు అనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు.
శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుచున్నారు. అలాగే సామాన్య గారిని కూడా పూలమాల వేయాల్సిందిగా కోరుచున్నారు.
మరి ముఖ్యంగా పరకాల పట్టణము సిఎస్ఐ కాలనీలో ఈరోజు ఒక ప్రతి మతాలకు ఎట్లయితే వాళ్ళ పండుగలు పండుగ రోజు అని చెప్పి ఉత్సాహంగా నిర్వర్తించుకుంటారో, ఈరోజు కులాలకు మతాలకు అతీతంగా మొత్తం భారతదేశం అంతా ఒకటే రకంగా ఒకటే పండుగ నిర్వర్తించుకునేది గణతంత్ర దినోత్సవం అనే విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అలాంటి గణతంత్ర దినోత్సవం రోజు రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడానికి నాకు అవకాశం ఇచ్చిన ఇంత భాగ్యం నాకు కలిగించిన నిర్వాహకులందరికీ, అదేవిధంగా ఈ విగ్రహ స్థాపనలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరికీ తెలుసు, స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టులో వస్తే మన రాజ్యాంగాన్ని రూపకల్పన చేసుకొని అమలులో ప్రారంభించింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి. ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరు అడుగు సంవత్సరాలు అడుగుపెట్టాం. అంటే నిజంగా ఎంత పవిత్ర దినమో ఒకసారి మీరు ఆలోచించండి. ఎన్ని విచ్ఛిన్నకర శక్తులు, విచ్ఛిన్నకర శక్తులు అంటే మీ అందరూ తెలుసు, పక్కనున్న పాకిస్తాన్ కావచ్చు, ఇతర దేశాల వాళ్ళు ఇక్కడ మతాల పరంగా, ప్రాంతాల పరంగా విభేదాలు సృష్టించాలి అని చెప్పి ప్రయత్నించినా, చిన్న చిన్న స్వార్థపరమైన వ్యక్తుల ద్వారా చిన్న చిన్న గొడవలు జరిగినా, చిన్న చిన్న విధ్వంస కార్యక్రమాలు జరిగినా వెంటనే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి యొక్క ఐకమత్యంతో వాటిని రూపుమాపడమే కాకుండా ఈరోజు ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపు, గౌరవం మనం ఈ దేశం పొందుతుంది అని అంటే దానికి మూల పురుషుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇవాళ దేశంలో ఉన్న మతాలకు, కులాలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు ఉండొచ్చు. ముస్లిమ్స్కు ఒక దేవుడు, క్రిస్టియన్స్కు ఒకటి, జైన్లకు ఒకరు, సిక్కులు సిక్కులకు ఒకరు, హిందువులకు ఒకరు ఉండొచ్చు. కానీ అందరూ గౌరవించి, అందరూ గుర్తించి, అందరూ పూజించే వ్యక్తి, మతాలకు కులాలకు అతీతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే విషయాన్ని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రాథమికంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ మనం చూస్తున్నాం, ప్రధానమైన రాజ్యాంగం మనకి ఎట్లయితే వివిధ మతాల యొక్క గ్రంథాలకు ఉన్న గుర్తింపు ఉందో, అలాంటి గ్రంథాన్ని ఇవాళ ఈ రాజ్యాంగాన్ని కొందరైతే సమూలంగా మార్చేద్దామని మాట్లాడిండ్రు. ఎవరో మీకే తెలుసు. ఈ రాజ్యాంగం తప్పుల తడక మన కొత్త రాజ్యాంగం రావాలి అని చెప్పి ఏదో నలుగురు మధ్యన మాట్లాడింది కాదు, పత్రికలలో టీవీలలో కూడా వచ్చింది. దయచేసి ప్రతి ఒక్క పౌరుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అన్న మాటలను మళ్ళీ మర్చిపోవాలని చెప్పి ఏదో పెద్ద విగ్రహం పెట్టేస్తే నా పాపం పోతుంది అనుకున్నాడు. కానీ మనిషిలో ఉన్న ఆలోచన ఎప్పుడూ పోదు.
అది కూడా పోసి తగలబెట్టుకున్నా మారదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రకాష్ రెడ్డి చెప్-, నేను పేరు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. రాజ్యాంగాన్ని ఎవరు మారుస్తారన్నారో మీ అందరికీ తెలుసు. మన రాష్ట్ర పార్టీలో ఉన్న, మన రాష్ట్రలో ఉన్న నాయకుడే, ప్రధానమైన నాయకుడే, మీ అందరికీ తెలుసు. ఎనభై వేల పుస్తకాలు చదివినానని చెప్పిన మేధావి, కానీ భారత రాజ్యాంగాన్నే మారుతున్నాం అని అంటే ఒక దొరతనం, ఒక అహంపూరితమైన ఆలోచన అవునా కాదా దయచేసి ఆలోచించండి. ఇక్కడ వివిధ పార్టీ వాళ్ళు ఉంటారు, నేను పార్టీలకు అంటగట్టదలుచుకోలేదు, కానీ వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అనేది మాత్రం దయచేసి మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది ప్రతి ఒక్క వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాను. ఇక అదే కాకుండా చూసినాం, ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉన్నది, వాళ్ళు దీన్ని సమూలంగా దీంట్లో మార్పులు తీసుకొస్తామంటున్నారు. ఏదన్నా ఒక సెక్షన్కు ప్రస్తుత కాలకానికి అనుగుణంగా ఒకటి సబ్ సెక్షన్ అని చేర్ చేర్ దానికి యాడ్ చేస్తారు, అది పార్లమెంట్ అనుమతితో చేస్తుంటారు. కానీ రాజ్యాంగాన్ని మూలాన్నే మార్చాలని మాత్రమే ఎవరికి హక్కు లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు పంతొమ్మిది వందల యాభై కన్నా ముందే ఆ రోజున్న సామాజిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని రిజర్వేషన్లు కల్పించారు. ఆర్థిక పరమైన సామాజిక పరమైన సమానత్వం కలగాలి అని చెప్పి ఆ రోజే బిఆర్ అంబేద్కర్ యొక్క నాయకత్వం ఆలోచించి రచించిన గ్రంథం అది. ఇవాళ సమానత్వపరమైన వ్యత్యాసాలు తగ్గినాయని చెప్పి నేను అడుగుతున్నాను. కానీ ఇవాళ రిజర్వేషన్ అది కూడా నేను పుట్టించిన మాట కాదు, రికార్డులలో ఉన్నాయి ఉంది. ఇవాళ అందునుంచే ఓటర్స్ యొక్క ప్రమాణం, ఎందుకంటే గత ఆ రోజు అంటే ఇరవై ఐదు జనవరి నాడు ఒక ప్రమాణం మతాలకు కులాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా నేను సక్రమంగా ఓటేస్తాను అని చెప్పి అన్నారు. అది మనం అందరం కూడా మనస్ఫూర్తిగా మనసులో ప్రమాణం చేసుకోవాల్సిన అవసరం. అలా మనం చూస్తున్నాం డబ్బుల ప్రభావము, కులాల ప్రభావంతో ప్రాంతాలకు అతీతంగా నేను సక్రమంగా ఓటేస్తాను అని చెప్పి అన్నారు. అది మనం అందరం కూడా మనస్ఫూర్తిగా మనసులో ప్రమాణం చేసుకోవాల్సిన అవసరం. అలా మనం చూస్తున్నాం డబ్బుల ప్రభావము, కులాల ప్రభావంతో.